హాయ్, నేను మీ పీవీఎన్. టీటీడీకి సరఫరా చేసిన నెయ్యిలో fish oil, palm oil, beef tallow, animal fat అవశేషాలు ఉన్నట్టు ఒకటి కాదు రెండు, దేశంలోనే రెండు ప్రధాన ల్యాబ్ రిపోర్ట్లు ధృవీకరించాయి. అంటే గత 5 ఏళ్లలో, అంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన కాలంలో తిరుమల లడ్లు సంబంధించిన నెయ్యిలో ఈ అవశేషాలు ఉన్నట్లు రిపోర్ట్లు తేలాయి. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దిగిపోయి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో 12వ తేదీ 7వ నెల 2024 ఆ తేదీన నెయ్యి శాంపిల్స్ ల్యాబ్స్కి పంపించారు. 23వ తేదీ 7వ నెల 2024న ఆ రిపోర్ట్స్ అనేది వచ్చాయి. దాదాపుగా 52 టెస్టులు అయితే చేశారు. అందులో రిపోర్ట్స్ వచ్చాయి. ఫైనల్ రిపోర్ట్లో ఇందులో పాల నుంచి వచ్చే నెయ్యి కాకుండా వివిధ వంట నూనెల నుంచి, అదేవిధంగా జంతువుల కొవ్వు నుంచి ఈ అవశేషాలు, జంతువుల కొవ్వుకు సంబంధించిన అవశేషాలు ఈ నెయ్యిలో ఉన్నట్లు కనుగొన్నారు. ఇది ప్రస్తుతం కేవలం ఆంధ్రప్రదేశ్లోనే కాదు, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, కేరళ, ఎంటైర్ ఇండియా ఇదైతే ఫుల్ హాట్ టాపిక్ అయితే నడుస్తుంది. ఎందుకంటే తిరుమల వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం, దేశంలోనే ప్రధాన ఆలయం. అలాంటి చోట ఎన్నో కోట్ల మంది భక్తులకు ఆరాధ్యుడైన వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఆయనకు ఉపయోగించే లడ్లు, ఆయన ప్రసాదంగా భావించే లడ్లు గొడ్డు మాంసం సంబంధించిన కొవ్వు అవశేషాలు బయటపడటం అనేది హిందువుల మనోభావాలను దెబ్బతీశాయనే చెప్పవచ్చు. కనుక జగన్మోహన్ రెడ్డి హస్తమేమైనా ఉందా, లేకపోతే తక్కువ రేటుకి నెయ్యి వస్తుంది, సో దాన్ని తీసుకుని ఇక్కడ ఏమైనా స్కామ్ చేద్దామనే ఉద్దేశంతో చేశారేమో అయితే ఇంకా వెలుగులోకి రాలేదు. గతంలో ఆల్మోస్ట్ 3 దశాబ్దాల నుంచి తిరుమలకి కర్ణాటక డైరీ వాళ్ళు నెయ్యి సరఫరా చేస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక ఆ కాంట్రాక్ట్ను రద్దు చేసి వేరే కంపెనీకి ఈ కాంట్రాక్ట్ ఇచ్చారు. అప్పటి నుంచి ఈ లూటీ అయితే జరగటం స్టార్ట్ అయింది. మనం గమనిస్తే గత 4-5 ఏళ్ళలో తిరుమలలో లడ్డు క్వాలిటీ తగ్గింది, భోజనంలో క్వాలిటీ తగ్గిందని అనేక ఆరోపణలు వచ్చాయి. అవి అప్పట్లో అధికారంలో వైసీపీ కాబట్టి వాళ్ళకి వాటిని కవర్ చేసే ప్రయత్నం అయితే చేశారు. ఇప్పుడు ప్రభుత్వం మారాక అవన్నీ బయటకు వస్తున్నాయి. తిరుమల లడ్లలో జంతువుల కొవ్వు కలుపుతున్నారనే విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రస్తావించారు. ఒక సీఎం స్థాయిలో ఉండి దేశంలోనే ప్రధాన ఆలయమైన తిరుమల లడ్డు విషయంలో ఇలా జరిగింది అని చెప్పాడంటే ఖచ్చితంగా దాని వెనుక శాస్త్రీయపరమైన ఆధారాలు గట్టిగానే ఉన్నాయి. ఇలాంటి విషయాన్ని అంత ధైర్యంగా చెప్పే సాహసం ఎవరు చేయరు. ఎందుకంటే చాలా అంటే చాలా సెన్సిటివ్ అంశం. అలాంటి అంశాన్ని బాబు గారు బయట పెట్టారంటే ఖచ్చితంగా దీంట్లో లొసుగులు అయితే జరిగాయి. అవి ఏ స్థాయిలో జరిగాయి ఏంటి అనేది ఈ విచారణ అయితే బయటకు వస్తుంది. ఎప్పుడైతే చంద్రబాబు గారి నోటి నుంచి తిరుమల లడ్లలో అవకతవకలు జరిగాయని స్టేట్మెంట్ ఇచ్చిందో వైసీపీ హయాంలో టీటీడీ చైర్మన్గా పనిచేసినటువంటి వైవి సుబ్బారెడ్డి కావచ్చు, bhumana karunakar reddy కావచ్చు, బయటకు వచ్చి స్టేట్మెంట్లు ఇచ్చారు. చంద్రబాబు గారు ఇలాంటి స్టేట్మెంట్స్ ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు, క్షమాపణ చెప్పాలి, భక్తుల మనోభావాలను ఆయన దెబ్బతీశాడనే విధంగా మాట్లాడుతున్నారు. అవసరమైతే ప్రమాణాలు చేయడానికి కూడా సిద్ధమని అంటున్నారు. ప్రెస్ మీట్లు పెట్టి సవాల్ చేయటం, ప్రమాణాలు చేసే కంటే కూడా దేశంలోని రెండు ప్రధాన ల్యాబ్ నుంచి వచ్చిన రిపోర్ట్స్, ఆ రిపోర్ట్స్ ఆల్రెడీ పబ్లిక్ డొమైన్లోకి వచ్చినాయి, మీడియాకి గవర్నమెంట్ ఇచ్చేసింది. ఆ రిపోర్ట్స్ని పరిశీలించి వాటిలో తప్పులు ఉన్నాయి, మేము అలాంటి పని చేయలేదని వైసీపీ వాళ్ళు నిరూపించుకోవాలనే ప్రయత్నం చేయాలి. అలాంటి శాస్త్రీయపరమైన పనులు లాంటివి ఏమి చేయకుండా ప్రమాణాలు చేస్తాము అది ఇది అంటూ పిచ్చి మాటలు అయితే మాట్లాడుతున్నారు. అదైతే రైట్ కాదు. అదే చెప్పుకున్నాం, ఇది చాలా అంటే చాలా సున్నితమైన అంశం. మరి ఇప్పటికే భక్తులు దీని మీద అనేక రకాల ఆందోళనలు చెందుతున్నారు. మరి ఇప్పుడు బాబు గారి గవర్నమెంట్ తిరుమల భద్రత మీద, తిరుమల ఆహార ప్రామాణికాల మీద ఎలాంటి స్టెప్ తీసుకుంటుంది, దాని మీద ప్రజలకు ఎలాంటి నమ్మకం కలిగిస్తుంది అనేది చాలా పెద్ద ప్రశ్న. తిరుమల పవిత్రత ఇప్పటికే మంట కలిసిపోయిందని అనేక హిందూ సంఘాలు గగ్గోలు పెడుతున్నాయి. దానికి తోడు ఈ లడ్లు వ్యవహారం కూడా దేశంలోనే ఆంధ్రప్రదేశ్ పరువు అనేది మంట కలిసేలా చేసింది. దాన్ని తిరిగి చంద్రబాబు గారు ఎలా బిల్డ్ చేస్తారు, భక్తులకు ఆయన ఎలాంటి హామీ ఇస్తారు, ఈ మచ్చని ఎలా తొలగిస్తాడనేది మాత్రం చాలా అంటే చాలా పెద్ద టాస్క్ అనే చెప్పాలి.